దేవుని కంది గ్రామంలో శ్రీ రుక్మిణి పాండురంగస్వామి జాతరకు దేశ్ముఖ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి. కంది గ్రామంలోనే అతి పురాతనమైన శ్రీ రుక్మిణి పాండురంగస్వామి ఆలయం రెండు వందల సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జాతర మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని సునీల్ దేశ్ముఖ్, దీపక్ దేశ్ముఖ్ అన్నారు. కావున కంది గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సునీల్ దేశ్ముఖ్, దీపక్ దేశ్ముఖ్, పూజారి పాండురంగరావు, మధుసూదన్ రావు, విజయ్ కుమార్, సురేష్, నవీన్ పంతులు, కృష్ణారెడ్డి, జంగయ్య తదితరులు ఉన్నారు.
నా పేరు సునీల్ దేశ్ముఖ్, శ్రీ పాండురంగరావు దేశ్ముఖ్ కుమారుణ్ణి నేను. ఈ రుక్మిణీ పాండురంగ సమ్మ దేవాలయము రెండు వందల సంవత్సరాలు అయింది ఇప్పుడు స్థాపించి. ప్రతి సంవత్సరం స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కార్తీక మాసంలో కార్తీక ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ ఐదు రోజుల ఉత్సవాలు ఇక ప్రస్తుతం నడుస్తున్నాయి. ఇవాళ మొదటి దిన, ఇవాళ పుణ్యావచనము, పుట్ట బంగారము, అంకురార్పణము, హోమాలు మొదలవుతాయి. రాత్రి ఎదుర్కోళ్ళు ఉంటుంది. రేపటి రోజు అని అంటే తేదీ తొమ్మిదో రోజు కళ్యాణ ఉత్సవం, స్వామివారి కళ్యాణ ఉత్సవం జరుగుతుంది. ఎల్లుండి గరుడోత్సవం ఉంటుంది పదియో రోజు. పదకొండో రోజు రాత్రి రథోత్సవం ఉంటుంది. ఈ రథోత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది పాల్గొంటారు. అందుకే మీ అందరికీ ఆ ఉత్సవాల్లో పాల్గొని దేవుడు అనుగ్రహానికి పాత్రులవ్వాలని కోరుకుంటా చెప్తున్నాను. నమస్తే.
గ్రామము. ఈ గ్రామం లోపల ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో కార్తీక ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇది సుమారు రెండు వందల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నవి. రెండు వందల సంవత్సరాల పురాతనమైన దేవాలయం ఇది. ఈ సంవత్సరము ఈ ఈరోజు అంకురార్పణ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు పుణ్యవాచన, పుట్ట బంగారము, హోమము కార్యక్రమాలు మొదలైన కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం ఎదుర్కోళ్ళు ఉంటాయి. రేపు ఉదయము అనగా తొమ్మిదవ తేదీ రేపు పదకొండు గంటలకు కళ్యాణము, శ్రీ పాండురంగ స్వామి వారి కళ్యాణము కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు, అదే కాకుండా ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ రావాలని, శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కావాలని, పాండురంగాన్ని ఆశీర్వాదం తీసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మేమంతా కోరుచున్నాం.